Hi friends, welcome to our channel. Address చూపిస్తానంటూ కావ్యని మారుమూల ప్రదేశానికి తీసుకువెళ్తుంది పెద్దావిడ. చాలా దూరం నడిచాము, అసలు ఆ అడ్రస్ మీకు తెలుసా అంటుంది కావ్య. తెలుసమ్మా అంటుంది. ఇంతలో రౌడీలు వ్యాన్ తీసుకొచ్చి కావ్యని కిడ్నాప్ చేస్తారు. ఆమె దగ్గర ఫోన్ లాక్కొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. కావ్యతో పెనుగులాడటం, వాళ్ళు బలవంతంగా ఆమెను వ్యాన్లో కూర్చోబెట్టి తీసుకుపోవటం అప్పు చూస్తుంది. వ్యాన్ వెనక పరిగెడుతుంది, కానీ వాళ్ళను క్యాచ్ చేయలేకపోతుంది. కంగారు పడి రాజుకి ఫోన్ చేస్తుంది. కానీ రాజుకి అప్పుడే సెక్యూరిటీ ఫోన్ చేసి లాస్ట్ ఫ్రైడే మేడం వచ్చారు, హార్డ్ డిస్క్ తీసుకెళ్లారు అని జరిగిందంతా చెప్తాడు. ఇంకా తిరిగి ఇవ్వలేదు, అందుకే మీకు ఫోన్ చేశాను అంటాడు. అప్పటికే రాజుకి అప్పు దగ్గర నుంచి కాల్ వస్తూ ఉంటుంది. అంతలో ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అంటే కావ్యకి అంతా తెలుసు, తెలిసే ఇన్నాళ్ళు ఏమీ జరగనట్లుగా ఊరుకుంటుంది అనుకుంటాడు. రాజ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడంతో అప్పు కళ్యాణ్కి ఫోన్ చేస్తుంది. అతను కూడా లిఫ్ట్ చేయకపోవడంతో ఇంటికి వెళ్ళి బావకి జరిగింది చెప్పాలి అని బయలుదేరుతుంది. మరొక వైపు కళ్యాణ్ ఇంట్లో పంచాయతీ నడుస్తూనే ఉంటుంది. ఎంతసేపు తనకు నచ్చినట్లుగా నేను ఉండటం లేదు అని చెప్తుంది, కానీ నాకు నచ్చినట్లుగా తను మాత్రం ఉంటుందా? తను ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నేను ప్రశాంతంగా నిద్రపోయిందే లేదు అంటాడు. నేను కూడా తన వల్ల చాలాసార్లు బాధపడ్డాను, కానీ ఇలా పోలీస్ కంప్లైంట్లు ఇవ్వడాలు, పెద్దవాళ్ళని కూర్చోబెట్టి పంచాయతీలు పెట్టడాలు లాంటివి చేయలేదు. ఇక ఈ కాపురం సజావుగా సాగదు, అందుకే తనకి విడాకులు ఇద్దామనుకుంటున్నాను అంటాడు కళ్యాణ్. అతని నిర్ణయానికి ఇంట్లో వాళ్ళందరూ కోపడతారు. సరి అయిన నిర్ణయం కాదు, ఆమెని మార్చుకోవాల్సిన బాధ్యత నీదే అని మందలిస్తారు. అంతలోనే అప్పు అక్కడికి వస్తుంది. ఆమెను చూసి మరింత కోపంతో రగిలిపోతారు అక్కడ వాళ్ళు. వాళ్ళిద్దరినీ విడదీసేదాకా నీకు నిద్ర పట్టదా అని ధాన్యలక్ష్మి అప్పుని కోప్పడుతుంది. విషయం అర్థం కాని అప్పు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటుంది. నీ వల్లే కళ్యాణ్కి అనామికకి గొడవలు వస్తున్నాయంట, అందుకే అనామిక పంచాయతీ పెట్టింది అని చెప్తుంది స్వప్న. వీళ్ళు అన్నమాటలే నిజం చేద్దాం పద లేచిపోదాం అని కళ్యాణ్తో అంటుంది అప్పు. అందరూ షాక్ అవుతారు. నువ్వు కూడా ఏంటి అప్పు అంటాడు కళ్యాణ్. లేకపోతే ఏంటిదిరా బై, మీ గొడవలేవో మీరు పడండి, అయినా కోరి చేసుకున్నావు కదా, జీవితాంతం అనుభవించాల్సిందే అంటుంది అప్పు. ఇంకా అనామిక తల్లి తప్పుగా ఏదో మాట్లాడుతూ ఉంటే ఆమె నోరు మోయిస్తుంది అప్పు. రాజ్ బావ ఇంట్లో లేరా, నేను ఆయన కోసమే వచ్చాను అంటుంది. రాజు ఇంట్లో లేడు అని ఇంట్లో వాళ్ళు చెప్పడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అప్పు. ఆ తర్వాత సీతారామయ్య మాట్లాడుతూ అప్పు కూడా కళ్యాణ్ వాళ్ళ జీవితం కలిసి ఉండాలనే కోరుకుంటుంది, ఇక ఈ విషయం వదిలేయండి అంటాడు. వియ్యంకులతో మాట్లాడుతూ వస్తే వియ్యంకులుగా రండి, అంతేగాని గొడవ పడతానంటే మాత్రం అస్సలు రావద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు కావ్యను కిడ్నాప్ చేసిన రౌడీలు ఆమెని ఒక గదిలో బంధిస్తారు. అక్కడ చాలామంది ఆడపిల్లలు ఉంటారు. మరోవైపు రాజు కోసం ఇంటి బయట వెయిట్ చేస్తూ ఉన్న అప్పు రాజు ఇంటికి రావడంతో ఇదంతా చెబుతుంది. తరువాయి భాగంలో కంగారు పడిన రాజు మీకెందుకు అక్కడికి వెళ్ళారు అనడంతో మాయ కోసం అంటుంది అప్పు.
పోలీసులు కావ్యని వెతుకుతూ ఉంటారు. వాడి అడ్రస్ పలానా దగ్గర టర్న్ తీసుకుంది. వాళ్ళది అమ్మాయిలని కిడ్నాప్ చేసే ముఠా. 2 రోజులలో వాళ్ళని పట్టుకోలేకపోతే వాళ్ళు ఆ అమ్మాయిలని విదేశాలకి అమ్మేస్తారు అని చెప్తాడు పోలీస్. రౌడీలు ఆడపిల్లలందరినీ చేతులు మూతులు కట్టేసి వ్యాన్లో ఎక్కించేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.